అల్యూమినియం కబోర్డులు. ఈ అల్యూమినియం కబోర్డుల వల్ల మనకు కలిగే ఉపయోగాలు ఏంటి? అల్యూమినియం కబోర్డులు అనేవి కంప్లీట్ గా వాటర్ ప్రూఫింగ్ మెటీరియల్ తో వస్తాయి. అలాగే ఇవి టర్మైట్ ప్రూఫ్ కూడా, చెదలు అనేది వీటికి అస్సలు పట్టదు. అలాగే లైట్ వెయిట్ తో కూడా ఇవి ఉంటాయి. అలాగే లో మెయింటెనెన్స్ అనేది వీటికి అవసరం ఉంటుంది. అలాగే డ్యూరబిలిటీ, అలాగే లాంగ్ లైఫ్ కూడా ఇవి పనిచేయడం జరుగుతుంది. అలాగే వీటి యొక్క ఫినిషింగ్ కానీ వీటి యొక్క డిజైన్స్ కానీ మోడర్న్ లుక్ లో మనకి కనిపిస్తూ ఉంటాయి. అలాగే గ్లాసీ ఫినిష్ ఉంటాయి, మ్యాట్ ఫినిష్ ఉంటాయి. ఇలా చాలా టైపుల్లో ఈ అల్యూమినియం కబోర్డులు అనేవి మనకి అవైలబిలిటీలో అయితే ఉంటాయి. ప్రొఫైల్ యూనిట్స్ ఉంటాయి, అలాగే మనకి ఫోల్డింగ్ కబోర్డ్స్ అనేవి ఉంటాయి. ఇలా చాలా రకాల కబోర్డ్స్ అనేవి అవైలబిలిటీలో అయితే ఉంటాయి. మినిమం లో మినిమం వీటి యొక్క లైఫ్ స్పాన్ అనేది 15 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల వరకు కూడా ఉండే అవకాశం అనేది ఉంటుంది. కాకపోతే వీటికి కాస్ట్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది మార్కెట్ లో. సపోజ్ వీటిలో ప్రొఫైల్ కబోర్డ్స్ చూసుకున్నట్లయితే వీటికి చుట్టూ ప్రొఫైల్ అనేది కనిపిస్తూ ఉంటుంది. వీటి యొక్క స్టార్టింగ్ ప్రైస్ అనేది 720 నుంచి 750 వరకు నుంచి మనకి స్టార్టింగ్ ప్రైస్ అనేది ఉంటుంది పర్ స్క్వేర్ ఫీట్ కి. అదే ఫోల్డింగ్ కబోర్డ్ చూసుకున్నట్లయితే దీనికి రెండు వైపులా షీట్ అనేది వస్తుంది. పర్ స్క్వేర్ ఫీట్ అనేది 1000 రూపీస్ అనేది పడుతుంది. ఇంకా వీటిలో చాలా రకాలు అయితే ఉన్నాయండి. ఆ రకాలు ఏంటి, వాటి యొక్క ప్రైస్ అనేవి ఎలా తీసుకుంటున్నారు, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తో నేను ఫుల్ వీడియో అనేది చేశాను. మీకు ఈ కింద ఫుల్ వీడియో అనేది కనిపిస్తూ ఉంటుంది, అక్కడ ప్రెస్ చేసి ఫుల్ వీడియో అనేది చూడగలరు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.